ముందుగా కోదుకొలిగం గ్రామస్తులందరికీ, మా క్రైస్తవ సోదరి సోదరులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Praise Lord. దయచేసి మాకు ఈ క్రైస్తవ సభలు హాజరవడం కానీ వీటి గురించి వీటి మీద చాలా వరకు నాకు అవగాహన చాలా తక్కువగానే ఉన్నది. కాకపోతే మనము ఇప్పుడు మాస్టర్ చెప్పినట్టు చిన్నతనంలో ఒక సంక్రాంతి ముందు ఒక పండగ వచ్చేది, దాన్నే క్రిస్మస్ సెలవులు. క్రిస్మస్ పండగ అంటే ఒక పది రోజులు ఉండేవి. కాలక్రమేణా అవి మెజారిటీ మెజారిటీ ప్రజలు ఏ ఏ మతంలో ఉంటే దానికి అనుకూలంగా సెలవులు అనేవి తర్జన భర్జన అవుతున్నాయి. ఇవి సాధారణం, ఇది ఇప్పుడు అప్రస్తుతం. కాకపోతే ఈరోజు మనము ఈ క్రైస్తవ మహాసభలు ముఖ్యంగా క్రిస్మస్ వేడుకల్లోకి భాగస్వాములు అవడానికి ప్రధాన కారణం మన శ్రీకాకుళం జిల్లా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ గౌరవనీయులు శ్రీ కొరికన రవికుమార్ గారు, అలాగే పాతపట్నం జనసేన పార్టీ నియోజకవర్గ నాయకురాలు గౌరవనీయులు శ్రీ కొరికాన భవానమ్మ గారు ఎంతో ముందు చూపుతో మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా రకరకాల ఆచార మత సంస్థ మత సంస్కృతుల్లో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం గౌరవించాలనేసి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఆ దంపతులు మనకి ఈ మండలంలో ఈ నియోజకవర్గంలో అందుబాటులో లేరు. కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు విదేశాల్లో ఉండడం వల్ల మా జనసేన పార్టీ నాయకులకి ఈ కార్యక్రమాన్ని అప్పచెప్పారు. ఒక మీ ముందుకి మేము తీసుకొచ్చేది ఒక చిన్న కానుక మాత్రమే. కానీ ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటే ఎంత సదృదయంతో మనల్ని గౌరవించి పంపించారు మీ దగ్గరికి అనేది మాత్రమే మనం చూడాలి. ఆ కానుక విలువ కానుక మనం విలువ కట్టలేము, కట్టకూడదు. సాధారణంగా వారికి తోచినంత మన మండలానికి సుమారు నలభై నాలుగు కానుకలు ఎంపిక చేశారు. ఈ ఎవరైతే మత ప్రచారకులు ఉంటారో వారికి గౌరవార్థం ఒక చక్కని డ్రెస్సు మరియు మాధుర్యం పంచే ఒక కేకుని తీసుకురావడం జరిగింది. మన మనకి ఇక్కడ ఆనంద్ గారు తెలియజేశారు, మా కోదుకొలిగంలో సభలు అవుతున్నాయి, మీరు ఈ టైంలో వస్తే ఇబ్బంది ఏం లేదంటే ఆనందరావు పిలుపు మేరకు ఇక్కడ మన కరజాడ నుంచి తిరునాగర ప్రసాద్ గారు మనకి ఈ ప్రాంతంలో కీలకంగా జనసేన పార్టీ వ్యవహారాలన్నీ కూడా చూస్తుంటారు. ఇప్పుడు సార్ సారికి ప్రస్తుతం ఆయన పిఏగా ఉన్నారు. అలాగే నేను మన అప్పలనాయుడు మాస్టారు అప్పలనాయుడు మాస్టర్తో రావడం మేము మా అందరికి కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ గిరిజన గ్రామానికి వెళ్ళినా ముఖ్యంగా ఆయనకి పరిచయం లేని వ్యక్తులు అంటూ లేరండి. చాలా ఆశ్చర్యంగా ఉంది. మేము మీ ముంగట కూడా వయసులో చాలా చిన్నవాడిని అయినప్పటికీ ఆయనతో ప్రయాణం చేస్తున్నాను. ఏ గ్రామానికి వెళ్ళినా ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ప్రేమతో ఆప్యాయంతో పలకరించేవారు. మేము ఇంత గొప్ప వ్యక్తి మాతో ప్రయాణం చేయడం మా అదృష్టం. ఎందుకంటే ఆయన ఆశ్రమ పాఠశాలలోపు చాలా వరకు మన మండలంలో పనిచేశారు. అందరూ కూడా విద్యాబుద్ధులు నేర్పించి రకరకాల హోదాల్లో మీరందరూ కూడా మీ మిమ్మల్ని అందరూ కూడా ఒక చక్కని దిశానిర్దేశం చేసి ఒక చక్కటి స్థాయికి మీరు కూడా వెళ్ళారు. చాలా సంతోషం. ఆయన వెనక మేము నడవడం మాకు గర్వకారణం. అయితే మరొక్కసారి మీ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. మరి బైబిల్లో ఉన్న పలుకులు నాకు ముఖ్యంగా ఏమి తెలియవు, ఏమనుకోవద్దు. నేను ఈ పండగకు వచ్చి బైబిల్లో సూక్తులు చెప్పలేకపోవచ్చు, కానీ ప్రతి మతాన్ని కూడా గౌరవించిన నాడే మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం అని నమ్ముతాము. ముఖ్యంగా నేను ఒక మాట చెప్పాలంటే కమ్యూనిస్ట్ భావజాలంతో పెరిగిన వాడిని. మనము ఏ మతం ఆచరించామన్నది కాదు, ముఖ్యంగా ఏ మతం ఆచరించినా సరే అందులోనున్న గ్రంథం ఏమి చెబుతుందో అది మాత్రమే మనం ఆచరించాలి తప్ప ఇంకొకరిని దూషించడం మన విధానం కాదు. రకరకాల మనము ఏ మతం అయితే ఏ మతంలో కొనసాగుతున్నామో, ఏ మతం అయితే ఆచరిస్తున్నామో దానిలో ఉన్న మంచిని గ్రహించి ఆ మంచిని మాత్రమే మనము ప్రబోధించేటట్లు ఉండాలి తప్ప మనము సాధారణంగా ఏంటంటే ఈర్ష్యాభావాలు కొంతమంది, ఇది అందరిని ఉద్దేశించి కాదు, నేను ఇక్కడ మాట్లాడవలసిన విషయం కూడా కాదు, కొందరు వ్యక్తిగతంగా విమర్శలకు పోతుంటారో దాన్ని మాత్రమే వ్యతిరేకించాలి. ఎవరైనా తప్పిస్తే ప్రతి గ్రంథము కూడా మానవుల్ని సమానంగానే చూస్తుంది, మంచినే బోధిస్తుంది. నేను ఒకే ఒక మాట చెప్పుకుంటా, తనను తాను తగ్గించుకున్నవాడే హెచ్చించబడును అనే శ్లోకం మాత్రం ఖచ్చితంగా నేను దాన్ని నా వాట్సాప్ స్టేటస్ కానీ నాకు కష్టం వచ్చినప్పుడు బాధ వచ్చినప్పుడు ఆ ఒక్క సూక్తిని మాత్రం నేను పాటిస్తాను. మనం ఈ రోజు తగ్గడం వల్ల మనకు ఒరిగేదేం లేదు. ఆ క్షణం ఆ ఎదుటి వ్యక్తి నెగ్గాడు అనుకుంటాడు తప్ప తనను తాను తగ్గించుకున్నవాడు ఖచ్చితంగా హెచ్చించబడనేసి బైబిల్లో సూక్తి. ఆ సూక్తితోనే మేమందరం ముందుకు వెళ్తున్నా. మరొకసారి నా క్రైస్తవ సోదరి సోదరులందరూ కూడా క్రై క్రిస్మస్ శుభాకాంక్షలు. నాకు ఈ సదా అవకాశం ఇచ్చిన మత ప్రచారకులు మరి మా నా తోటి.